Welcome to Key Colors. కొన్ని సినిమాలు లైఫ్ ని చూపిస్తాయి, ఎక్కడా లేని సాటిస్ఫాక్షన్ ఇస్తాయి. అలాంటి మూవీ గురించే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. High quality making, legendary performance ఉన్న ఈ సినిమా ఇప్పుడు వరల్డ్ వైడ్ గా టాప్ రేటెడ్. ఇంతకీ అసలు ఈ సినిమా స్పెషాలిటీ ఏంటో చూసేద్దాం. This is Key Colors. Don't forget to subscribe Key Colors. కేవలం తెలుగు ఇండియన్ సినిమాలు మాత్రమే కాదు, the best ఎక్కడున్నా మన ఆడియన్స్ కి చూపించాలన్నదే key colors ప్రయత్నం. అందుకే ఇప్పుడు నేను మీకు F1 cinema గురించి చెప్పబోతున్నాను. Hollywood super star Brad Pitt చాలా రోజుల తర్వాత అద్రిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. బహుశా ఇది ఈసారి ఆస్కార్ కి వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. అవార్డు తెచ్చినా ఆశ్చర్యం లేదు అంటే రేంజ్ ఎలా ఉందో అర్థమైపోతుంది. ఇంతకీ ఏంటి F1 cinema? Formula 1 racing గురించి తీసిన సినిమా. మనలో కూడా ప్రతి మనిషికి జీవితంలో ఖచ్చితంగా అసంతృప్తి ఉండి తీరుతుంది. ఏదో చెయ్యలేకపోయామనో, సాధించి ఉండాల్సిందనో, కాస్త మిస్ అయ్యింది అనో, లేదంటే అలా జరిగి ఉండకూడదు అనో సహజంగా ప్రతి ఒక్కరూ అనుకుంటూనే ఉంటాం. అవునా కాదా? అలా అనుకునే ఓ వ్యక్తి క్లియర్ గా డిసైడ్ అయితే, తన ఫ్యాషన్ ని ఫాలో అయితే లైఫ్ ఎలా మారుతుందో ప్రాక్టికల్ గా చూపిస్తుంది మనకి ఈ F1 movie.
Formula One is a team sport. It always was.
Sunny Hayes car racer. సరదా కోసం కారు నడుపుతున్నట్టుగా కనిపిస్తాడు. చిన్న చిన్న రేసుల్లో పార్టిసిపేట్ చేయడంతో స్టోరీ ఓపెన్ అవుతుంది. ఓ మెటల్లో సన్నీకి పాత ఫ్రెండ్ కనిపిస్తాడు. తనకి ఓ ఫార్ములా 1 ఫ్రాంచైజీ ఉందని, ఆ ఫ్రాంచైజీని దారిలో పెట్టడానికి సహాయం చేయమని సన్నీని అడుగుతాడు. అలా చేస్తే ఊహించినంత డబ్బు సాయం చేస్తాను అని చెబుతాడు. మొదట్లో సన్నీ ఒప్పుకోడు.
You just got to hope for some lucky breaks.
ఇంతకంటే మనకి కొత్తగా వచ్చే ఇబ్బంది ఏముంది అన్నట్టుగా ఆలోచించి ఆఖరికి సన్నీ ఓకే అంటాడు. ఫార్ములా 1 రేసింగ్ లో రీ ఎంట్రీ ఇస్తాడు, అది కూడా 50 ఏళ్లు దాటిన వయసులో. అందుకే అందరూ ఈ సినిమాలో సన్నీని మిస్టర్ 90s అని ఆట పట్టిస్తూ ఉంటారు. దాదాపు 30 ఏళ్ల తర్వాత ఫార్ములా 1 రేసింగ్ లోకి దిగడం, ఇప్పుడు మారిపోయిన ట్రెండ్, దూకుడుగా ఉండే కారు, దానికి తోడు పోటీ ఇచ్చే కుర్రకారుతో సన్నీ అడ్జస్ట్ అయ్యే తీరు life is not so easy as you think అనే మాటని గుర్తు చేస్తుంది. ఆ సీన్స్ ని ప్రొజెక్ట్ చేసిన తీరుకి కనెక్ట్ అయిపోతారు. సన్నీ ఎంట్రీ తర్వాత తన మెచ్యూరిటీ, డ్రైవింగ్ స్కిల్స్ అండ్ తెలివితో ఫ్రాంచైజీ ఫేట్ మారిపోతుంది. టాప్ 10 లోకి బ్రేక్ ఇన్ అవ్వడమే కాదు, మోస్ట్ వాంటెడ్ కూడా అయిపోతుంది. సరిగ్గా ఇదే సమయంలో సన్నీకి యాక్సిడెంట్ అవుతుంది. అతని రిపోర్ట్లు హాస్పిటల్లో చూసిన ఫ్రాంచైజీ ఓనర్, అదేనండి అతని ఫ్రెండ్, షాక్ అవుతాడు. ఎందుకంటే సన్నీకి వెన్నెముక గాయమైందని, బ్రీతింగ్ డిఫికల్టీ ఉండే మెంటల్ ఫోబియా వచ్చేసిందని, ఇక రేస్ లో పాల్గొంటే ప్రాణాలు పోతాయని డాక్టర్లు 30 ఏళ్ల క్రిందటే చెప్పేసి ఉంటారు. అది ఈ రిపోర్ట్.
అయినా అవన్నీ పక్కన పెట్టి సన్నీ ఇప్పుడు రేస్లో పార్టిసిపేట్ చేసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్నాడు అనే విషయం తెలిసి ఫ్రెండ్ షాక్ అవుతాడు. రిస్క్ చేయొద్దని సన్నీని టీం నుంచి తప్పిస్తాడు. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అనంటే ఫ్లాష్ బ్యాక్ లో ఈ ఫ్రెండ్స్ ఇద్దరు ఎనిమీస్, బద్ద శత్రువులు. అప్పటి ప్రత్యర్థి చేసిన యాక్సిడెంట్ లోనే సన్నీకి తీవ్ర గాయాలయ్యి తన కెరీర్ కోల్పోతాడు. కానీ మళ్ళీ ఇప్పుడు అదే వ్యక్తి కోసం రేసులోకి దిగుతాడన్నమాట.
I will take that life, man. 1,000 times.
అంటే శత్రుత్వాన్ని ఆలోచనల్లోకి ఎక్కించుకోకుండా జస్ట్ let it go అన్నట్టుగా ఉంటే లైఫ్ ఎంత ఈజీగా ఉంటుందో సన్నీ క్యారెక్టర్ మనకి చూపిస్తోంది. ఇదొక్కటే కాదు, నీ కోసం ఇల్లు కూడా లేదు, వ్యాన్ లో పడుకునే బికారి నువ్వు అని గేలి చేసిన వాళ్ళకి సన్నీ చెప్పే సమాధానం చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నాకు ఫ్రీడమ్ ఉంది, నా వ్యాన్ లో నేను ఎక్కడైనా ఉంటా, నీలాగా నేను ఈఎంఐలు కట్టుకుంటూ ఎవరి కోసమో బతకను అని చెప్పడం చూస్తే చాలా మందికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.
The other driver's still out on that track. Do you think any of them respect us?
అన్ని స్పీడ్ బ్రేకర్లు దాటి సన్నీ ఫార్ములా 1 ఛాంపియన్ అవ్వడంతోనే ఈ సినిమా అయిపోదు. ఛాంపియన్ అయ్యాక ప్రపంచాన్ని గెలిచాక సన్నీ మళ్ళీ డ్రైవర్ ఉద్యోగం వెతుక్కుంటూ వెళ్ళిపోవడం చూస్తే లైఫ్ ఫిలాసఫీని ఇంత సింపుల్ గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అని షాక్ లో ఉండిపోతాం మనం. రిడెంప్షన్ అంటారే, అంటే ఏంటో తెలుసా? మళ్ళీ మళ్ళీ లేవడం, ఊహించనంతగా పుంజుకొని అనుకున్నది సాధించడం. అలాంటి రిడెంప్షన్ కి ఈ సినిమా ఓ సూపర్ ఎగ్జాంపుల్. నటించడమే కాదు, జీవిస్తున్నట్టుగా కనిపించే Brad Pitt, bumper background score లాంటి అట్రాక్షన్స్ ఎన్నో ఇందులో ఉన్నాయి. మీరు హాలీవుడ్ సినిమా చూసే వాళ్ళైతే కనుక F1 మీద ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thanks for watching. This is Key Colors.